హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటి అనుకున్నా, ఇది వచ్చేసి చాలా రోజులైంది వీడియోస్ పెట్టక. ఇప్పుడు వచ్చేసి మా అన్న పెళ్ళి అన్నా కదా, మార్నింగ్ ఫోర్కి వెళ్ళి పందిరి గుంజ తీసుకొని వచ్చిండ్రు పందిరి వేయనీకని. పెళ్ళి అంటేనే ఆ కళనే వేరు చూడండి. పెళ్లి కళ అంటేనే ఇంటి ముందర పందిరి వేయాల్సిందే. నిజంగా ఇంటికి పెయింట్ వేస్తుంటే ఆ కొత్త స్మెల్, పందిరి వేస్తుంటే ఆ పెళ్లి కళ భలే ఉంటుంది కదా. ఇంకా పెయింట్ స్మెల్ గిట్ట భలే ఉంటుంది నిజంగా చెప్పాలంటే. పందిట్లో కూర్చొని మాత్రం భలే ఉంటుంది నిజంగా. పెళ్ళి అంటేనే ఆ కళ వేరు. ఇంకా నేను అన్నా కదా డే వన్ మా అన్న పెళ్లి కొడుకు చేస్తుంది అన్నా కదా. తెలంగాణ పెళ్ళి అంటే ఏందో అనేది చూపిస్తాం ఇప్పుడు. ఫస్ట్ అయితే మాత్రం పందిరి గుంజ వేసి తర్వాత ఫస్ట్ అమ్మ వాళ్ళు పెళ్లి కొడుకుని చేస్తారు కదా. ఇది వచ్చేసి అమ్మ బదులు అక్క పెళ్లి కొడుకు చేస్తుంది, అమ్మది అమ్మ తరపున. ఇంకా డాడీ లేనందుకు గిట. ఇంకా చూడండి, ఇంకా పెళ్ళి అనుకుంటే ఎన్నెన్నో అనుకుంటాం కానీ మనకి అన్నీ గుర్తుంటాయా? గుర్తే ఉండవు. ఇంకా అన్నీ మర్చిపోతున్నాం. ఏదో ఒకటి అయితే కంపల్సరీ అయితే మర్చిపోతూనే ఉంటా. నేనైతే మాత్రం పందిరి వేయడం గిట వీడియో తీద్దాం అనుకున్నా కానీ టైం కుదరక అసలు ఏ వీడియోస్ గిట తీయలేను కరెక్ట్గా. నేను తీసినంత వరకు అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తా. యాక్చువల్లీ చూడండి, ఇది ఇక్కడ వచ్చేసి మా వదినే, ఇంకా మా మరిదిని అయితే బాగా పసుపు పెట్టి ఇంకా వెనకాల ఉన్నదేమో మా మమ్మీ. ఇంకా నేనైతే మాత్రం చాలా రోజులైంది వీడియోస్ పెట్టాక. నేను ఇంకా వీడియోస్ మొత్తం తీద్దాం అనుకున్నా, నాకు అస్సలు టైం కుదరలేదు. ఇంట్లో పెళ్ళి అనగానే టైం అయితే అస్సలు ఉండదు. ఇంకా చూడండి, మా kushi పాప నిజంగా వెరైటీ చూస్తుంది. ఆ kushi పాప ఆల్మోస్ట్ kushi పాపకి అయితే ఫుల్ ఫీవర్ వచ్చింది, తెలిసిన విషయమే. ఇంకా దానివల్ల చాలా అప్సెట్ అయిపోయినాం. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం కానీ అస్సలు కుదరలేదు. ఇంకా kushi పాప చూడండి, మామని పెళ్లి కొడుకు చేస్తుంటే ముందులో కూర్చుని ఏంటబ్బా మా మామకి ఇంతగానో పసుపు రూసేస్తున్నాను అనుకుంటున్నారా. చూడండి, పెళ్లి కొడుకు అనగానే ఆ పసుపు కళ. నిజంగా మనం ఏ ఫేషియల్ వేసుకోకున్నా కానీ కంపల్సరీ మాత్రం పసుపు అయితే మాత్రం నిండుగా రుద్దుతుంది. అది కొట్టిన పసుపు అయితే మాత్రం ఇంకా ఆ కళనే వేరే ఉంటుంది. పెళ్ళప్పుడైతే మాత్రం చాలా ఎక్స్పీరియన్స్ అయింది. అస్సలు అయితే మాత్రం అస్సలు వేసుకోదు నాకు తెలిసి. నేనైతే చూడండి, మా అన్నయ్య చూడండి, నిజంగా అసలు పసుపు అంటేనే ఆ కళనే వేరే ఉంటుంది కదా. నిజంగా చెప్పాలంటే మాత్రం ఇంకా బాగా రుద్దాలి. పందిరి వేసినాక మాత్రం కంపల్సరీ అయితే పెళ్ళి పెళ్లి కొడుకుని అయితే చేయాల్సిందే. ఇక్కడ వచ్చేసి చూడండి, ఎంత పసుపు రుద్దితే అంత కళ వస్తుంది అంటారు పెళ్లి కళ. పెళ్లి కళ అనేది నిజంగా చెప్తున్నా పసుపుతోటి వస్తుంది. అంత పసుపు రుయ్యాల్సిందే, లేకపోతే మాత్రం ఆ గ్లో భలే ఉంటుంది. అది వచ్చేసి నేను అన్నా కదా పెళ్లి కొడుకు చేయడము, అమ్మ అమ్మ తరపున పెళ్లి కొడుకు అన్నా కదా, అమ్మ తరపున పెళ్లి కొడుకు అంటే చేయడం. ఇంకా ఇది వచ్చేసి చూడండి, చూస్తుంటేనే అంత కళ ఉంటుంది పెళ్లి కళ అనగల. వచ్చేసి నేను అన్నా కదా ఫస్ట్ వీడియో. ఇంకొక ఎంగేజ్మెంట్ అంటే వీడియో కావాలంటే, ఎంగేజ్మెంట్ వీడియో కావాలంటే మాత్రం అసలు కుదరదు. ఎందుకంటే నేను ఎంగేజ్మెంట్ అటెండ్ కాలేను. ఇంకా kushi అయితే అప్పుడు ఫుల్ ఫీవర్ వచ్చింది కాబట్టి సొంత అన్న పెళ్ళి గిట నేను ఎంగేజ్మెంట్ గిట అసలు అటెండ్ కాలేకపోయినా. ఇంకా పెళ్ళికి అయితే మాత్రం చూడండి. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.